సింధు జలాలను మళ్లించే ఏ నిర్మాణాన్నైనా లేపేస్తామనేసి పాక్ రక్షణ మంత్రి ఆరోపణ. పహల్గాం పర్యాటకుల ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆ దాడి తర్వాత పాక్ నడ్డి విరిచేలా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. అందులో సింధు నది జలాల ఒప్పందం అమలు నిలిపివేత కూడా ఒకటి. దీని గురించి మాట్లాడుతూ తాజాగా పాక్ రక్షణ మంత్రి ఆసిఫ్ కలేజా ఖ్వాజా ఆసిఫ్ ప్రేలాపన చేశారు. సింధు జలాలను మళ్లించేందుకు భారత భారత్ ఏ నిర్మాణం చేపట్టినా వాటిని ధ్వంసం చేస్తామంటూ అవాకులు చవాకులు పేలారు. ఈ మేరకు ఒక మీడియా సంస్థలో వీడియో విడుదల చేశారు. పహల్గాంలోని బైసరన్ లోయలో ఏప్రిల్ ఇరవై రెండున పర్యాటకులపై ఉగ్రదాడి ఉగ్రదాడులు జర ఉగ్రదాడి పాశవిక ఉగ్ర పాశవిక దాడిలో అమాయకులైన ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. ఇరు దేశాల మధ్య వైషమ్యాలు తారాస్థాయికి చేరిన సందర్భం సందర్భంలో అయితే ఇందుకు ప్రతిగా నదీ జలాల ఒప్పందాన్ని పక్కన పెట్టడం ఇదే ప్రథమం. పాక్ వ్యవసాయ వ్యవసాయ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపనుంది. దీర్ఘకాలిక ప్రభావం పడ పడనుందనేసి నిపుణులు అంటున్నారు. ఈ నో ఈ ఈ ఒప్పందం నిలిపివేత పాక్ నేతల పలుమార్లు భారత్ అనుచిత వ్యాఖ్యలు చేశారు. పాక్ మాజీ విదేశాంగ మంత్రి బిలా బిలావల్ భుట్టో జర్దారి నోరు పారేసుకున్న సంగతి తెలిసిందే. సింధు నదిలో నీరు కాకపోతే రక్తం, భారతీయుల రక్తం పారిస్తా అనేసి ఆయన రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. సింధు నది తమదేనని, ఆ నాగరికతకు నిజమైన సంరక్షణ తామేనంటూ మరొకరు వ్యాఖ్యలు చేశారు. ఏదేమైనప్పటికీ పాకిస్తాన్కు ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్కు భారత్ గట్టిగా బుద్ధి చెప్తుంది. అష్టదిగ్బంధంలో భాగంగానే సింధు జలాల అమలు ఒప్పందం నిలిపివేసింది. ఆ ఒప్పందం నిలిపివేయడంతో భారత్ సింధు నదిపై ఏ నిర్మాణం చేపట్టినా కూల్చేస్తామని భారత రక్షణ మంత్రి చెప్పడంతో మరొకసారి భారతీయ భారతీయ నిపుణులు, భారత ఉన్నతాధికారులు భగ్గుమంటున్నారు. భారత్ నుంచి భారత్ భారత్ ప్రజల నుంచి భారత్పై తీవ్రమైన భారత ప్రభుత్వంపై తీవ్రమైన ఒత్తిడి వస్తుంది. పీఓఏకేను, పాక్ ఆక్యుపై కాశ్మీర్ను ఎట్టి పరిస్థితులను ఆక్యుపై తిరిగి భారత్లో కలపాల్సిందే అనేసి భారత ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే ఉగ్రదాడిలో అమాయకులైన భారత ప్రజలను మట్టు పుట్టన పెట్టుకున్న ఉగ్రవాదులను, ఉగ్రవాదుల వెనుకున్న ఉగ్రవాదులకు సహకరిస్తున్న ఉగ్రవాదుల వెనుకున్న వారిని కూడా ఎట్టి పరిస్థితుల్లో వారిని వదిలిపెట్ట వదిలిపెట్టద్దని చట్టం ముందు నిలబెట్టాలనేసి ఉన్నత అధికారులు, నిపుణులు, రాజ్యాంగ రాజకీయ నిపుణులు, ఆర్థిక రంగ నిపుణులు చెప్తున్నారు. అలాగే పాక్ పాకిస్తాన్ పాక్ భారత్ సరిహద్దు వెంబడి కవ్వింపు చర్యలకు దిగుతూనే ఉంది. వరుసగా పదో రోజు కూడా కవ్వింపు చర్యలకు భారత్ భారత్ పాక్ సరిహద్దులోని పాక్ పాక్ జవాన్లు కవ్వింపు చర్యలకు దిగుతున్నారు. భారత ఆర్మీ వీటికి వీటికి ధీటుగా బదులిస్తూ వారిని వారికి వారికి సమాధానం చెప్తుంది.
అలాగే అలాగే ప్రపంచ బ్యాంక్ ముందు పాకిస్తాన్ ఒక ఉగ్రవాద దేశంగా నిలబెట్టేందుకు కూడా భారత్ ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రపంచ బ్యాంక్ నుంచి పాకిస్తాన్కు ఎలాంటి నిధులు అందకుండా చేసేందుకు భారత్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ప్రపంచ బ్యాంక్ ఇస్తున్న ప్రతిసారి పాకిస్తాన్ ఆ నిధులను ఉగ్రవాదులకు ఉగ్రవాదులకు ఆర్థిక వనరులకు సమకూర్చడానికి ఉపయోగిస్తుందనేసి, ప్రపంచ బ్యాంక్ ఇచ్చిన నిధులను ఆ దేశ అభివృద్ధికి, రోడ్లు నిర్మాణాలు, రహదా ఇతర అవసరాలకు వినియోగించకుండా ఉగ్రవాదుల అవసరాలకు వినియోగిస్తుందనేసి భారత్ ప్రపంచ బ్యాంక్ ముందు వాదన వినిపిస్తుంది. ఒకవేళ ప్రప భారత యొక్క వాదన నిజమై ప్రపంచ బ్యాంక్ ఆ నిధులను ఆపేసినట్లయితే పాకిస్తాన్ పాకిస్తాన్కు ఆర్థికంగా గట్టి దెబ్బ తగిలే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. ఏదేమైనా భారత్ సైనిక చర్య తీసుకునే తీసుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. ఆ అధికారాలు కూడా పూర్తిగా త్రివిధ దళాలకు ప్రధాని నరేంద్ర మోడీ అప్పగించారు. ఎప్పుడు, ఎక్కడ, ఎలా తీసుకుంటారనే పూర్తి నిర్ణయాధికారం త్రివిధ దళాల అనేసి నరేంద్ర మోడీ స్పష్టం చేశారు. అదేవిధంగా మా అదేవిధంగా నరేంద్ర మోడీ కూడా పాక్ను ఆర్థికంగా financial strike, economic financial strike, water strike, trade trade strike ఇలా పాకిస్తాన్ ఏ ఒక్క అవకాశం ఉన్నా వదిలిపెట్టకుండా పాకిస్తాన్ దెబ్బ మీద దెబ్బ కొడుతూనే ఉన్నారు. అది నీటి సింధు సింధు నది జలాల ఒప్పంద అమలు ప్రక్రియ నిలిపేసడం ఒక దెబ్బ చూడ చూస్తుండగానే మరొక దెబ్బ పాకి సముద్రంలోని పాక్ పాక్ ఓడలను భారత్లోకి నిషేధించడం, భారత్లోని వస్తు ఏ ఒక్క వస్తువులను ప్రత్యక్షంగాను పరోక్షంగాను పాకిస్తాన్కు నిలుపు పాకిస్తాన్కు ఎగుమతి చేయడం, దిగుమతి చేయడం నిలిపేయడం వాణిజ్య వాణిజ్య వ్యాపారులకు సూచించారు. అలాగే పాక్ ఓడలను భారత్లో నిషేధించారు. అలాగే పాకిస్తాన్ నుంచి ఏ ఒక్క వస్తువును కూడా భారత్లోకి దిగుమతి చేసుకోవడం నిషేధం నిషేధం విధిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే గగనతలంలో కూడా పాక్ విమానాలను భారత్ గగనతలం గగనతలంలో పూర్తిగా నిషేధించారు. దీంతో పాకిస్తాన్కు ఆర్థికంగా బోర్డర్ సముద్రం మీద, భూమి మీద, ఆకాశంలో కూడా మోడీ గట్టిగానే దెబ్బ కొట్టారు. మరియు మరొక పక్క సైనిక దళాలు కూడా అదును కోసం వెయిట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ పాకిస్తాన్ మీద కఠిన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా భారత ప్రజలు డిమాండ్ చేస్తూనే ఉన్నారు.